ఒకప్పుడు కథానాయికగా తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమైన renu desay దాదాపు ఇరవై ఏళ్ల తర్వాత రవితేజ మూవీ టైగర్ నాగేశ్వరరావులో కనిపించిన సంగతి తెలిసిందే. సంఘ సంస్కర్త హేమలత లవణం పాత్రని పోషించారు. అయితే ఆ సినిమా సమయంలో తనపై కొన్ని విమర్శలు వచ్చాయని తాజాగా ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. ఆ ట్రోల్ చేసిన వారు ఎవరూ తర్వాత తనకు క్షమాపణ చెప్పలేదన్నారు. నేను టైగర్ నాగేశ్వరరావు చేసిన సమయంలో నాపై విమర్శలు వచ్చాయి. కంబ్యాక్ ఇచ్చింది, ఇక ఎక్కడ చూసినా కనిపిస్తుంది, ఎలాంటి సినిమాల్లోనైనా నటిస్తుందని రాశారు. ఇప్పుడు ఆ సినిమా వచ్చి రెండేళ్లు అవుతోంది. ఇప్పటి వరకు నేను మళ్ళీ స్క్రీన్పై కనిపించలేదు. ఏ సినిమాకు సైన్ చేయలేదు. నేను సినిమాలు అంగీకరించలేదని నా గురించి అలా మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు వచ్చి క్షమాపణలు కూడా చెప్పలేదు. మాట్లాడేవారు ఎలాగైనా మాట్లాడుతుంటారు. నాకు నటన అంటే చాలా ఇష్టం, కానీ అదే నా లక్ష్యం కాదు. పదిహేనేళ్ల వయసులోనే ఇండస్ట్రీకి వచ్చాను. నేను డబ్బుకు ప్రాధాన్యం ఇచ్చే మనిషిలా కనిపిస్తాను. డబ్బును జాగ్రత్తగా ఖర్చు చేస్తాను, కానీ దానికి ప్రాధాన్యం ఇవ్వను. ఒకవేళ నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు సినిమాలు చేస్తూ ఉన్నట్లయితే ఇప్పటికీ చాలా మంచి పేరు వచ్చేది అని రేణు చెప్పారు. తనకు ఇప్పుడు గొప్ప పాత్రలు వస్తున్నాయన్నారు. మహిళా ప్రాధాన్యం ఉన్న చిత్రాల్లో ఛాన్సులు వస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతం అత్తగారి పాత్రకు ఓకే చేసినట్లు చెప్పారు. త్వరలోనే ఆ సినిమా ప్రారంభం కానుందన్నారు. అత్తా కోడళ్లకు సంబంధించి కామెడీ చిత్రంగా అది రానున్నట్లు వెల్లడించారు. తనకు ఆధ్యాత్మిక మార్గం అంటే ఇష్టమని, భవిష్యత్తులో సన్యాసం తీసుకునే అవకాశం ఉందని renu desay చెప్పారు.